చూడండి, పెద్ద పెద్ద సైజు చక్కగా చెట్టు నిండా మామిడికాయలే వచ్చినాయి అన్నమాట. ఇక చూడండి, బత్తాయి మొక్క నేను మిద్దె తోట నుండి తెచ్చి ఇక్కడ పెరటి తోటలో పోయిన సంవత్సరం పెట్టుకున్నా కదా. ఇక్కడ స్వీట్ చింత చెట్టు ఇప్పుడు 6 నెలలు అయ్యింది, ఇట్లా మంచిగా వచ్చింది మన స్వీటు చింతపండు మొక్క. ఇక చూడండి, అంత ఫ్లవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫలాల కోసం వెయిట్ చేద్దాం. చక్కగా మంచిగా ఉంది రామఫలం మొక్క, అంటే దానిమ్మ పండ్ల మొక్క, అంజూర్ పండ్ల మొక్క. ఇది మిద్దె తోట నుంచే తెచ్చి ఇక్కడ పెట్టిన. ఇంకా ఈ సపోటా చెట్టుకైతే 2 సపోటా పండ్లు ఉన్నాయి. ఇగో చక్కగా పండు పండింది చూడండి చెట్టుకే. ముందు నేనే తింటా మరి, స్వీట్గానే ఉంది, బాగుంది. మా సార్కి ఒక ముక్క పెడతా, తిని సార్. ఇంకా ఇక్కడ వచ్చేసి బీట్రూట్ గోవా జామ్ అనమాట. మనకు హ్యాపీ గార్డెన్ వాళ్ళు మన గార్డెన్ మీట్ పెట్టినప్పుడు గిఫ్ట్గా ఇచ్చిర్రు. అలాగే ఇది ఉసిరి. ఈసారి ఎట్లాగైనా ఉసిరికాయ గిట పండించాలి, ఎందుకంటే ఉసిరి గిట చాలా మంచిది మన హెల్త్కి. ఇంకా ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టు, అక్కడక్కడ నిమ్మ పండ్లు గిట ఉన్నాయి. ఇక ఇట్లా తెంపుకుందాం చూడండి నిమ్మ పండ్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి జామ చెట్టు, చాలా టేస్ట్ జామకాయలు కూడా. చేసి నేరేడు చెట్టు మీది కొయ్యింది చూడండి. అలాగే ఇక్కడ అరటిలో 3 రకాలు పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ పప్పాయ గిట మంచిగా కాయలు కాస్తున్నాయి. ఇంకా ఇది వచ్చేసి యాపిల్ బేర్, అంటే రేగు పండ్ల చెట్టు. ఇవి కూడా తీయగా ఉంటాయి, ఇంత పెద్దగా వస్తాయి. ఇంకా ఈ మొక్క వచ్చేసి యాపిల్ మొక్క చూడండి, యాపిల్ మొక్క. ఇంకా ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇంకా ఇక్కడ మల్బరీ చెట్టు. ఈ మల్బరీ చెట్టుకు ఆకులు తెంపుతేనే మల్బరీ కాయలు అనేటివి వస్తాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ మొక్క మాత్రం తీగ అదంతా వాక్కపోయింది చూడండి, అందాక వాక్కపోయింది, కుప్ప కుప్ప తయారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కొన్ని పండ్లు కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుంటూ పెరటి తోటలో పండ్ల మొక్కలు ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తూ కొన్ని కూరగాయలు పండ్లు అయితే తెంపుకుందాం రండి. చూడండి, ఈ మామిడి చెట్టు మేము పెట్టుకొని 4 సంవత్సరాలు అవుతుంది. ఇంకా 4 సంవత్సరాలకు మామిడికాయలు అయితే ఇట్లా వచ్చినాయి అనమాట. చూడండి, పెద్ద పెద్ద సైజు చక్కగా చెట్టు నిండా మామిడికాయలే వచ్చినాయి అనమాట. ఇక చూడండి, భలే సంతోషంగా ఉంది. ఇలా మామిడికాయలు మన తోటలో ఫస్ట్ టైం రావడం అనమాట.
చూడండి, 4 సంవత్సరాల మొక్క, మామిడి మొక్క. ఇంకా 4 సంవత్సరాలకు ఇట్లా క్రాప్ వచ్చి మంచిగా మామిడికాయలు అయితే వచ్చినాయి అన్నమాట. అయితే ఈ మామిడికాయ మొక్క నేను కొన్నది కాదు, నాకు మా ఇంట్లో రెంట్కు ఉండే ఒక అన్న మొక్క తెచ్చి ఇచ్చిండు అనమాట. అయితే అది తెచ్చి ఇక్కడ పెట్టుకున్నా, మేము ఇల్లు కట్టిన కొత్తలో. ఇప్పుడు 4 సంవత్సరాలకు మంచిగా క్రాప్ వచ్చింది. అటు సైడ్ అయితే చాలా ఉన్నాయి కదా. ఇంకో మామిడి చెట్టు కూడా అట్లే పెట్టేసిన, ఇట్లే మనం తినేసిన మొక్కతో వేసుకున్నా. ఇది కోత మామిడి అంటుండ్రు, ఇంకా కాయలు కాలేదు. ఇంకా ఈ మామిడి చెట్టుకి అయితే ఇట్లా కాయలు కాసినాయి చూడండి. అలాగే మా తోటలో ఏం మొక్కలు ఉన్నాయి అనేది ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ చూడండి, బత్తాయి మొక్క నేను మిద్దె తోట నుండి తెచ్చి ఇక్కడ పెరటి తోటలో పోయిన సంవత్సరం పెట్టుకున్నా కదా. ఇంకా ఇప్పుడు మంచిగా సెట్ అయ్యిందనమాట. చూడండి, ఇక నిండా పూత పూసింది, ఇప్పుడు మంచిగా అవుతుంది. ఇంకా సంవత్సరం పడుతుంది మనకు మంచి ఫ్రూటింగ్ రావాలంటే. అలాగే ఇక్కడ స్వీట్ చింత చెట్టు చూడండి, ఇది గిట అప్పుడు అన్ని మొక్కలు తెచ్చి ఇట్లా పెట్టుకున్నా కదా, పెట్టుకున్నందుకు ఇట్లా ఇప్పుడు సెట్ అయినాయి అనమాట. అంటే మనము ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తెచ్చి పెడితే అది మంచిగా సెట్ అయ్యేసరికి ఒక 6 నెలల టైం అయినా పడుతుంది. ఇప్పుడు 6 నెలలు అయ్యింది, ఇట్లా మంచిగా వచ్చింది మన స్వీటు చింతపండు మొక్క. అలాగే ఇక్కడ పప్పాయలు ఉన్నాయి. అలాగే రామాఫలం కూడా మన మిద్దె తోట నుండి తెచ్చి ఇక్కడ పెరటి తోటలో షిఫ్ట్ చేసిన. ఇంకా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది చూడండి. ఇక చూడండి, అంత ఫ్లవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫలాల కోసం వెయిట్ చేద్దాం. చక్కగా మంచిగా ఉంది రామాఫలం మొక్క. అలాగే ఇక్కడ అనార్ అంటే దానిమ్మ పండ్ల మొక్క, ఇది నర్సరీ నుండి తెచ్చి పెట్టుకున్నా. అలాగే ఇక్కడ ఒక అంజూర్ పండ్ల మొక్క, ఇది మిద్దె తోట నుంచే తెచ్చి ఇక్కడ పెట్టిన. ఇంకా ఇది మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. అలాగే ఇక్కడ సపోటా, ఇది నర్సరీ నుండే తెచ్చిన. ఇంకా ఈ సపోటా చెట్టుకి అయితే 2 సపోటా పండ్లు ఉన్నాయి. ఇగో చక్కగా పండు పండింది చూడండి చెట్టుకే. ఇంకా చూద్దాం, ఇక చూడండి చెట్టుకే పండు పండింది, తొలి పండు అన్నమాట. అంటే ఫస్ట్ టైం వచ్చిన పండు చూపిద్దామని ఇట్లా ఇప్పేసిన. మరి టేస్ట్ ఎట్లుందో చూద్దాం. అసలు ఫస్ట్ టైం వచ్చిన పండు దేవుడికి ఎట్టాలి, ఏదో నేను తొందరపడి ఇట్లా చుంచేసిన. ఇక మళ్ళీ ఇంటికి తీసుకుపోయి దేవుడికి ఎడితే బాగుండదు కదా, ముందు నేనే తింటా. మరి స్వీట్గానే ఉంది, బాగుంది. మా సార్కి ఒక ముక్క పెడతా, తిని సార్. తొలి పంట మన సపోటా పంట, భలే టేస్ట్ ఉంది. చెట్టు పైనే పండు పండింది. ఇది పాల సపోటా అంటారు. అంటే నాకు పాల సపోటా కావాలని నేను నర్సరీ నుండి తెచ్చుకున్నా. ఇక ఫస్ట్ టైం వచ్చిన ఫలం అయితే తింటున్నా, చాలా స్వీట్గా ఉంది. ఈ సగం నేను తిన్నా కదా, ఈ సగం మా సార్కి ఇద్దాం. నేనే తింటున్నా అని చెప్పి మళ్ళీ గులుక్కుంటాడు. అదంతా మనకెందుకు, ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేద్దాం. ఎందుకంటే నాతో పాటు తన ఇట కష్టపడుతుండే కదా, తన వాటా ఇది, నా వాటా ఇది.
నా వాట కంప్లీట్ అయిపోయింది. ఇక గిక్క తినబుద్ధి అవుతుంది చూడండి, చాలా టేస్ట్ ఉంది. అంటే చెట్టు మీదనే పండు పండితే పక్వానికి వచ్చి పండుతుంది కదా, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఈ తోలుగిట తింటుంటే కానీ మీరు చూసి ఏమనుకుంటారు అని తోలు తినకుండా ఓన్లీ పండుకు వచ్చిన గుజ్జు తింటున్నా. అబ్బా, స్వర్గాన్ని చూసినట్టు అయిపోయింది. బాగుంది పండు, పాల సపోటా ఫస్ట్ టైం వచ్చిన పండు. ఇంకా ఇక్కడ వచ్చేసి బీట్రూట్ గోవా జామ్ అనమాట. మనకు హ్యాపీ గార్డెన్ వాళ్ళు మన గార్డెన్ మీట్ పెట్టినప్పుడు గిఫ్ట్గా ఇచ్చిర్రు. ఇంకా ఇగో పూత ఉంది చూడండి, చిన్న చెట్టుకే ఇట్లా 2 జామకాయలు వచ్చేసినాయి. ఇక్కడ పూత ఉంది. ఇది బీట్రూట్ గోవా జామ. అలాగే ఇది ఉసిరి. ఉసిరి చెట్టు పెట్టుకొని కూడా చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఎప్పుడు ఉసిరికాయలు వస్తాయో తెలియదు. కొంచెం కేర్ తీసుకొని పాదులు చేసి ఎరువు వేసుకొని ఈసారి ఎట్లాగైనా ఉసిరికాయ గిట పండించాలి. ఎందుకంటే ఉసిరి గిట చాలా మంచిది మన హెల్త్కి. అందుకని ఉసిరి గిట పండిద్దాం. ఇదైతే ఉసిరి మొక్క. ఇంకా ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు చాలా పెద్దగా ఉండే, అంత గుబూరుగా ఉండే, అసలు నేల ఖాళీ నుండే. ఇక కాయలు తెంపనీకి వస్తలేదని మొత్తము నరికేసినాము. ఇక కొంచెం మీది బాగా ఉంచుకున్నాము. అక్కడక్కడ నిమ్మ పండ్లు గిట్ట ఉన్నాయి. ఇక ఇట్లా తెంపుకుందాం చూడండి. నిమ్మ పండ్లు కొంచెం అంత హెల్తీగా రాలేదు, మనం ఇచ్చే పోషకాలు తక్కువ. నేను వీడికి రావడము జర తక్కువ అయిపోయింది, నెల అవుతుంది ఇంచుమించు పెరటి తోటకు రాక. ఇంకా ఈరోజు అయితే ఎరువులు తీసుకొని వచ్చినాం ఇక్కడికి. అట్లే ఇక ఈ తోటని గిట మీకు చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నా. నిండా పూతుంది. ఇంకా అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, తెంపుకుందాం. నిమ్మ పండ్లు. ఇంకా ఎండాకాలము, మొన్న మేము ఫంక్షన్కు కొనుక్కొస్తే 5 రూపాయలకు ఒక నిమ్మకాయ ఇచ్చిర్రు. మన ఇంట్లో చెట్టు ఉంటే ఇట్లా అవసరం ఉన్నప్పుడు మనం ఓ నిమ్మకాయ తెంపుకోవచ్చు. ఇక ఇక్కడ గిట్ట ఉన్నాయి కానీ ఇక ఉండని, అన్నీ తెంపితే బాగుండదు కదా, అవసరానికి కొన్ని తెంపుకుందాం. ఒక 6-7 కాయలు అయితే నిమ్మకాయలు తెంపుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టు గిట్ట సగం కొట్టేసినాం చూడండి. ఎందుకు కొట్టేసినామంటే దగ్గర దగ్గర అయిపోయి ఒక చెట్టు మీద ఒక చెట్టు ఉందని చెప్పి కొట్టేసినాము. ఇంకా జామ గిట పూత పట్టింది, చాలా టేస్ట్ జామకాయలు కూడా. ఎన్నిసార్లు తెంపినో మీరు చూసిర్రు. ఇంకా ఇక్కడ వచ్చేసి మునగ చెట్టు. ఇంకా ఇక్కడ ఒక మునక్కాయ ఉంది, నిండా పూతుంది. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్. ఇది వచ్చేసి ఒక జామ. ఇది వచ్చేసి నేరేడు. నేరేడు చెట్టు మీది కొయ్యింది చూడండి. ఇక్కడ కూడా ఒక ఉసిరి ఉంది. ఈ మొక్క పేరు నాకు తెలియట్లేదు. మన హ్యాపీ గార్డెన్ వాళ్ళు మొన్న గిఫ్ట్గా ఇచ్చిర్రనమాట గార్డెన్ మీట్కి వచ్చినప్పుడు. ఎవరైనా చూస్తే ఈ మొక్క పేరు ఏందో చెప్పండి. బాగుంది మొక్క. అలాగే ఇక్కడ అరటి.
ఇది మునగ చెట్టు, ఆకులు లేవు, చెట్టు బాగానే ఉంది. ఇంక ఇక్కడ పప్పాయ, ఇంకా ఇక్కడ అరటి. అరటిలో 3 రకాలు పెట్టుకున్నా. అక్కడొక అరటి, ఇక్కడొక అరటి, ఇగో ఇక్కడ చిన్న అరటి, చిన్న చెట్టుకే గెల అనేది వస్తుందంట. ఇక్కడ పెట్టిన చూడండి. అలాగే ఇక్కడ దొండతీగ, దొండతీగకు దొండకాయలు ఉన్నట్టున్నాయిగా, తెంపుదాం. దొండ చెట్టు పొయ్యి పొయ్యి మళ్ళీ వస్తుంది చూడండి. పాపం ఈ మధ్య దెంకపోయినుండే, అంటే నేనే ఎలగొట్టిన కోపం వచ్చి, ఇక పాపం వెళ్ళిపోయింది. కానీ మళ్ళీ నేను బాధపడేసరికి మళ్ళీ వచ్చేసింది అనమాట. ఇంకా నాకు సంతోషం, నీకు కూడా సంతోషం. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని మందారాలు, మొత్తం మందార చెట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి నిత్యమల్లి, పింకు నిత్యమల్లి పువ్వులు చెట్ల నిండున్నవి. అలాగే ఇక్కడ చూడండి వైట్ కలర్ లిల్లీ. అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి కలర్ఫుల్ అయిన లిల్లీ, భలే ఉంది కదా. ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఇక్కడ పప్పాయ, పప్పాయ గిట మంచిగా కాయలు కాస్తున్నాయి, కొంచెం కలర్ వచ్చేసినాయి. 2 పప్పాయలు. ఆ పెద్ద చెట్టు కాసి కాసి పోయింది. ఇప్పుడు ఈ చెట్టుకు కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి. ఈ చెట్టుకు ఒక 5-6, ఈ చెట్టుకు ఒక 5-6. ఇంకా ఇది వచ్చేసి యాపిల్ బేర్, అంటే రేగు పండ్ల చెట్టు. ఇవి కూడా తీయగా ఉంటాయి, ఇంత పెద్దగా వస్తాయి. మిద్దె తోట నుంచి తెచ్చి ఇక్కడ పెరటి తోటలో పెట్టిన కదా, ఈసారి ఇక ఫ్లవర్ గిట స్టార్ట్ అయ్యింది. ఇక చూడండి ఇక్కడ ఉంది ఫ్లవరు. ఇంకా ఈ ఫ్లవర్ వచ్చి ఈసారి కాయలు ఎక్కువే వస్తాయి అనుకుంటా, ఎందుకంటే నేల కదా, నేల పైన ఎక్కువ వస్తాయి. అందుకనే నేను మిద్దె తోటలో నుంచి అన్ని పెరటి తోటకే ఇట్లా షిఫ్ట్ చేసిన అనమాట. ఇంకా ఈ పప్పాయ చెట్టు అయితే అయిపోయింది, దాన్ని తీసేసేయాలి. ఇంకా ఇక్కడ ముసుగు వంకాయలు, ఈ ముసుగు వంకాయ చెట్టు గిట్ట చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం ఇట్లాంటి చెట్టు ఒకటి పెట్టుకుంటే చాలు, సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది, పెద్ద చెట్టులాగా తయారవుతుంది అనమాట ముసుగు వంకాయ. ఇంకా మల్లె చెట్టు చూడండి, మల్లె మొగ్గలు ఎంత నిండుగా కాసినాయో, చెట్టు నిండా మల్లె మొగ్గలే. ఇది నేలలో ఉంది అందుకనే ఇట్లా బాగా మొగ్గలు వచ్చేసినాయి. ఇంకా పువ్వు గిట్ట సైజు పెద్దగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇప్పుడు సీజన్ కాబట్టి నిండా మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి కరివేపాకు మొక్క. ఇంకా ఈ మొక్క వచ్చేసి హ్యాపిల్ మొక్క చూడండి, హ్యాపిల్ మొక్క ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు, హ్యాపిల్ మొక్క అనమాట ఇది. ఇంకా ఇది వచ్చేసి పారిజాతము. ఇంకా ఇది డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ అయితే పోయినసారి పెద్ద సైజు వచ్చింది, ఒక హాఫ్ కేజీ పైనే ఉండే. ఇంకా ఇవన్నీ మన కూరగాయ మొక్కలు. ఇక కూరగాయలు అయితే అంత రావట్లేదు, వంకాయలు మాత్రమే ఉన్నాయి చూడండి.
ఇంకా ఉన్న వంకాయలు అయితే తెంపేసుకుందాం. అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, తెంపేద్దాం. వంకాయలు కాయడం తక్కువే అయిపోయింది. నేను ఇప్పుడు సపోటా పండు తిన్నా కదా, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది చూడండి, అంత మధురమైన టేస్టు. ఇక్కడ ఉన్నాయి వంకాయలు. మల్లె చెట్టు ఇక్కడ కూడా డబ్బలు ఉంది. ఇక చూడండి, కొమ్మతో పెడితే ఇట్లా వచ్చింది. పువ్వులు గిట మంచిగా ఉన్నాయి. రెండు కాంట గుచ్చి పెట్టుకుందాం. అలాగే శంకు పువ్వులు చూడండి, విత్తనం పడి ఇక మంచిగా వచ్చింది. ఆ మొక్క అక్కడ పోయింది చూడండి. ఈడు ఉండే కదా పాత చెట్టు, అది వీకేసినాము. ఇక్కడ విత్తనాలు పడి విపరీతమైన మొక్కలు వచ్చినాయి చూడండి. ఎక్కడ పడితే అక్కడ శంకు పువ్వులే. ఇంకా ఇట్లాంటి పువ్వులు, ముద్ద శంకు ఇంచుమించు పావు కేజీ పైనే వచ్చినాయి విత్తనాలు. అందరికీ దానం చేసిన. మా తోటలో అయితే 18 రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కొన్ని పెట్టాలి, కానీ జాగ లేదు పెట్టుకోనికే. ఎంతవరకు జాగుందో అంతవరకు మన వాతావరణానికి కాసే పండ్ల మొక్కలే పెట్టినామన్నమాట. ఇంకా రేర్ వెరైటీ పెట్టాలని ఉంది, కానీ ప్లేస్ లేదు. ఇక ఉన్న కాడికైతే 18 రకాల పండ్ల మొక్కలు పెట్టినామన్నమాట. ఇక అన్నీ ఇట్లా కుండీలలో కూరగాయ మొక్కలు. ఏమో మిద్దె తోట నుండి అయితే అన్నీ తెచ్చి ఇక్కడ పెరటి తోటకే షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మా మిద్దె తోట సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఎక్కడం దిగడం అవుతుంది. అంటే నేను ఎక్కి దిగుడే 2 సార్లు అవుతుంది. మన గార్డెన్ చూడనీకి వచ్చిన వాళ్ళు వచ్చి మీ గార్డెన్ చూస్తామంటే అట్లా మళ్ళీ ఎక్కడం అవుతుంది. అట్లా 4-5 సార్లు అవుతుంది. అన్ని సార్లు ఎక్కితే మనకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, అందుకనే మొత్తం ఇక్కడనే షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కరివేపాకు మొక్క చూడండి, మంచిగా వచ్చేసింది. ఇట్లా ఒక్క కరివేపాకు చెట్టు నేలపై ఉంటే మస్తు వస్తుంది అనమాట. ఇక్కడ 2 మొక్కలు పెట్టుకున్నాము. ఇంకా మన టవర్లల్లో పాలకూర, పుదీనా, గోంగూర ఇట్లా ఉందన్నమాట. ఇక పుదీనా గిట్ట చాలా ఉంది, వండుకోక, ఎందుకంటే మిద్దె తోటలోనే చాలా ఉంది. ఈడున్నోళ్ళు ఎవరన్నా తెంపుకొని. ఇంకా ఇక్కడ మల్బరీ చెట్టు, ఈ మల్బరీ చెట్టుకు ఆకులు తెంపుతేనే మల్బరీ కాయలు అనేటివి వస్తాయి కదా, అదంతా మనకు తెలిసిన విషయమే. ఇక తెంపుతుండాలి. ఇక్కడ మళ్ళీ నిండా పూత వచ్చేసింది, మల్బరీ పూత. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూటు.
ఇదైతే ఇప్పుడు ఫ్లవరింగ్ లేదు, మొక్క మాత్రం తీగ అదంతా వాక్కపోయింది చూడండి, అందాక వాక్కపోయింది, కుప్ప కుప్ప తయారైంది. అంటే మేము ఏమి సపోర్ట్ ఇయ్యలే, పెట్టినాము ఇగో ఇట్లా కట్టెలు సపోర్ట్ ఇచ్చి ఒక తీగ కట్టినాము, బరువు కట్లే ఆగిపోయింది. ఇంకా మన కుండీలల్లో చూడండి లోటస్ పెట్టినాం కదా, ఇంకా నేనేం ఎరువులు ఏంటి ఇయ్యట్లేదు, ఇంకా చెట్లు అందులోనే గుగ్గు గు అంటున్నాయి. రకరకాలు పెట్టినా అనమాట, కానీ వాటి గురించి కేర్ తీసుకుంటలేను. ఇక చూడండి ఫ్లవరింగ్ లేదు, చెట్లు అన్నీ ఇట్లా ముడతలు ముడతలు అయిపోయినాయి. కొంచెం మనము కేర్ తీసుకుంటేనే ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇది beetroot colour water lily, white beetroot colour రెండు ఉన్నాయన్నమాట. ఇవేమో లోటస్ విత్తనాలతో పెట్టిన, మరి ఎప్పుడు వస్తాయో చూసుకోవాలి. మరి ఎండలు తక్కువ కొడుతున్నాయా? అసలు పొద్దున సాయంత్రం 2 సార్లు నీళ్ళు పోసినా ఇట్లే ఉన్నాయన్నమాట. విపరీతమైన ఎండలు మా దగ్గర అయితే. మొక్కలు చూడండి ఎట్లయిపోయినాయో, మొత్తం ఆడబట్టిపోయినాయి. ఇక్కడ సీవిజ పువ్వులు వైట్ కలరు, మధ్యలో రెడ్ అనమాట. ఇంకా ఇక్కడ చూడండి మల్లె చెట్టు నిండా మల్లె మొగ్గలు పూసింది. ఇంకా ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, చాలా రకాలు ఉన్నాయి, కానీ అన్నీ ఎండలోనే ఉన్నాయి, నీడ అనేది లేదు, అయినా బాగానే ఉన్నాయి. ఈ విధంగా ఉందన్నమాట మన పెరటి తోట. పెరటి తోటలో మొక్కలు ఇట్లున్నాయి అన్నమాట. చూడండి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే, రకరకాలు ఉన్నాయి. వీటి పేర్లు నాకైతే తెలియదు. ఏ మొక్క కనిపిస్తే ఆ మొక్క పెంచడం మాత్రం తెలుసు, పేర్లు మాత్రం తెలియదు. ఇప్పటి వరకు పెరటి తోటలో అయితే తెంపుకున్న కూరగాయలు ఇవి. కొన్ని టమాటాలు, కొన్ని వంకాయలు, సపోటాలు. ఈరోజు పెరటి తోటలో హార్వెస్ట్ అన్నమాట. పెరటి తోటలో ఎన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి అనేది ఇప్పటి వరకు మీకు చూపించిన కదా. 18 రకాల పండ్ల మొక్కలు ఉన్నవి. ఇట్లా పెరటి తోటలో పండ్ల మొక్కలు పెట్టుకున్న, మిద్దె తోటలో కూరగాయ మొక్కలు పెట్టుకొని పెంచుకుంటున్నాను అనమాట. ఈసారి మిద్దె తోటలో ఉన్నాయన్నీ ఇక్కడే షిఫ్ట్ చేస్తా. మరి ఈరోజు అయితే ఇదనమాట వీడియో.